Welcome to Lucky Lotus. చిన్నప్పుడు నేను చదువుకున్న చాలా పద్యాల్లో నాకు బాగా నచ్చినవి, నేను ఎప్పటికీ మర్చిపోలేని Padyalu కొన్ని ఉన్నాయి. అందులో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. మేడిపండు చూడ మేలిమైయుండును, పొట్టవిచ్చి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు పైకి చూడటానికి మంచి రంగు కలిగి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ పొట్ట విప్పి చూస్తే దానిలో పురుగులుంటాయి. ఆ పురుగులు బయటికి కనబడవు. అదేవిధంగా పిరికివాడు పైకి బింకంగా గంభీరంగా ఉంటాడు, కానీ లోపల మాత్రం పిరికితనం నిండిపోయి ఉంటుంది. ఏ విధంగా అయితే మేడిపండు పైకి చూడటానికి బాగానే ఉండి లోపల పురుగులు ఉంటాయో, పిరికివాడి మైండ్లో కూడా ఆ పిరికితనం ఆ విధంగానే కనబడకుండా ఉంటుంది అని దీని అర్థం. తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఇది Vemana పద్యం. దీనికి అర్థం ఏంటంటే, ఈ భూమి మీద ఉన్న ప్రజలు చాలామంది, అందరూ దాదాపుగా ప్రతి వాళ్ళు తప్పు చేస్తారు. ఏదో ఒక తప్పు జరుగుతూనే ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ తప్పులు తెలుసుకోలేరు. కానీ ఇతరుల తప్పులు వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి, వాటినే ఎంచుతూ ఉంటారు అని దీనికి అర్థం. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరము చూడటానికి తెల్లగా ఒకే రకంగా కనిపిస్తాయి. కానీ జాగ్రత్తగా పరిశీలించి చూస్తే వాటి రుచులు కానీ గుణాలు కానీ వేర్వేరుగా ఉంటాయి. అదేవిధంగా మానవులందరూ కూడా అవయవ లక్షణాలని బట్టి, ఆకారాన్ని బట్టి ఒకే రకంగా కనిపించినప్పటికీ మామూలు మనుషుల కంటే కూడా గొప్పవారి లక్షణాలు జాగ్రత్తగా చూస్తే అవి విలక్షణంగా ఉంటాయి, అంటే స్పెషల్గా ఉంటాయి అని మనం తెలుసుకోవచ్చు అని దీని అర్థం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు బయట కుక్క చేత భంగపడును, స్థానబలిమి గాని తన బలిమిగాదయా విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లల్లో ఉన్నప్పుడు మొసలి చిన్నదైనా కానీ ఎంతో పెద్ద ఏనుగుని కూడా నీళ్లలోకి లాగి చంపగలదు. కానీ అదే మొసలి తన స్థానమైన నీటి నుంచి కనుక బయటికి వస్తే కుక్క చేత కూడా ఓడింపబడుతుంది. అంటే మొసలికి ఆ తన బలము ఆ స్థానం వల్ల కలిగింది అని దీనికి అర్థం. అంటే ఏంటంటే, ఏ జీవికైనా కానీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళ బలం పనిచేసిన విధంగా స్థానం కనుక తప్పింపబడి వేరే స్థానంలోకి వచ్చినప్పుడు ఆ విధంగా పనిచేయదు అని దీనికి అర్థం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.